Hi friends, welcome to Ramya's kitchen. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎందుకనేది మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే వచ్చి ఉంటారు. మీ అందరికీ కూడా ఒక పెద్ద thank you చెప్పడానికి వచ్చాను. ఎందుకు ఏంటి అనేది వీడియో చూస్తే తెలుస్తుంది మీకు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే నాకు monetization అయిపోయింది. ఎలా అయిపోయింది ఏంటి అనేది వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ అయితే ప్లేస్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ప్లేస్ చేయడం వల్ల ఎవరికైనా యూస్ఫుల్ అవుతే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి రీచ్ అవుతుంది అంతే. ఫస్ట్ ఏంటంటే నాకు youtube monetization అయిపోయింది. ఎలా అయిందంటే నాకు షార్ట్స్తో monetization అయితే అయిపోయింది. ఇప్పుడు monetization అయిపోయింది కదా, డబ్బులు వస్తాయా మీకు అని అంటే ఇప్పుడే రావండి. మన ఛానల్లో రెవెన్యూ అనేది ఉంటుంది. ఆ రెవెన్యూ ఫస్ట్ $100 హిట్ అవ్వాలి. $100 రీచ్ అవుతేనే మనకి ఫస్ట్ పేమెంట్ అనేది వస్తుంది. అంతవరకు అయితే మనీ అయితే రాదండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే
సారీ ఫర్ the interruption అండి. youtube monetization అయినందుకు ఒక గివ్ అవే అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. దీని ప్రాసెస్ ఏంటంటే జస్ట్ వీడియో అంతా చూసిన తర్వాత ఒక లైక్ అయితే ప్లేస్ చేయండి. లైక్ని స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత నేను అడిగే 2 క్వశ్చన్స్కి కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేసి మీ మెయిల్ ఐడి ట్యాగ్ చేశారంటే నేను డైరెక్ట్గా మీ మెయిల్ ఐడి ద్వారా మిమ్మల్ని రీచ్ అయ్యి మీకు నేను గిఫ్ట్ అనేది పంపించేస్తాను. నేను అడిగే 2 క్వశ్చన్స్లో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే నాకు షార్ట్స్ ద్వారా monetization అయింది కాబట్టి ఒక షార్ట్ పెట్టి డిలీట్ చేయాలనుకున్నాను. ఆ షార్ట్కి ఎన్ని మిలియన్ వ్యూస్ వచ్చాయి అనేది కిందైతే కామెంట్ చేసేసేయండి. అలాగే సెకండ్ క్వశ్చన్ ఏంటంటే లో ఉన్నప్పుడు నాకు ఒకరు బూస్టింగ్ ఇచ్చారని చెప్పాను, అది ఎవరనేది కామెంట్ చేసేసేయండి. అలాగే నేను ఎడిటింగ్కి ఏ యాప్ యూస్ చేస్తాను అనేది కూడా నా ఈ 2 క్వశ్చన్స్కి మీరు ఆన్సర్స్ అనేది కింద కామెంట్ సెక్షన్లో పెట్టి మీ మెయిల్ ఐడి అనేది ట్యాగ్ చేసేసేయండి. నెక్స్ట్ వెనస్డే నేను గివ్ అవే అయితే పంపించేస్తాను.
యూట్యూబ్ ఛానల్ monetization వరకు ఎలా వచ్చింది ఏంటి అనేది కొన్ని ట్రిక్స్ అయితే చెప్తాను. మీరు కూడా ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వచ్చు. ఫస్ట్ ఏంటంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నా దగ్గర ఉన్నది ఒక బేసిక్ మొబైల్ అండి. అది కూడా క్యామ్ క్లారిటీ అయింది చాలా తక్కువ. దాంతో అయితే ఫస్ట్ షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ నా పిల్లల వీడియోస్ అయితే స్టార్ట్ చేశానండి పెట్టడం. పెట్టినప్పుడు అది 50 సెకండ్స్ వీడియో కదా, అంటే ఆల్మోస్ట్ 59 సెకండ్స్ వీడియో, 59 సెకండ్స్ పెట్టేశాను నేను. నాకు ఎడిటింగ్ చేయాలి ఇవన్నీ ఏం తెలియదు. దాని తర్వాత అందరూ ఆడియన్స్ అనేది 30 సెకండ్స్ చూడడం, 40 సెకండ్స్ చూడడం వల్ల నేను అనుకున్నాను ఓకే ఇది ఎడిట్ చేసి పెట్టాలి అని అప్పుడు తెలిసిందనమాట. అప్పుడు నేను ఏం చేశాను, నాకైతే వీటి మీద నాలెడ్జ్ లేదు కాబట్టి యూట్యూబ్లోనే సెర్చ్ చేశాను. ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది యూట్యూబ్లోనే నేర్చుకున్నాను. అప్పుడు అలా నేర్చుకునేటప్పుడు కొన్ని వీడియోస్ వస్తుంటాయి కదా, దాంట్లో ఒక వీడియో చూశాను. ఏంటంటే పవర్ డైరెక్టర్లో ఎడిట్ చేసి వీడియో అప్లోడ్ చేస్తే వ్యూస్ అనేవి చాలా బాగా వస్తాయని ఒక అతను చెప్పాడు. ఏమనుకున్నాను, అందరూ కైన్ మాస్టర్ యూస్ చేస్తున్నారు కదా, అంటే యాప్ ఈజీగా ఉంటుందని చెప్పి నేను కూడా ఫస్ట్ దానికే వెళ్దాం అనుకున్నాను. ఓకే పవర్ డైరెక్టర్ ట్రై చేద్దాము, వ్యూస్ బాగా వస్తాయి అన్నారు కదా అని చెప్పి పవర్ డైరెక్టర్ అయితే చూస్ చేసుకున్నాను. కొంచెం ఫస్ట్ కొంచెం అర్థం కాలేదు, కొంచెం టిపికల్గా అనిపించింది, కానీ ఇప్పుడైతే చాలా ఈజీగా అనిపిస్తుంది పవర్ డైరెక్టర్. నేను ఫస్ట్ ఏం చేశాను, ఎడిటింగ్ అంతా నేర్చుకొని పవర్ డైరెక్టర్ది ఫస్ట్ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. పోస్ట్ చేస్తే ఆ వీడియోకి 1K views వచ్చింది.
Okay, power director is working అనిపించింది నాకు. దాని తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వడము, ఇవన్నీ చిన్న చిన్నగా స్టెప్ బై స్టెప్. ఒక్కసారి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఎవ్వరు ఏమి నేర్పించాల్సిన అవసరం లేదండి. మీ ఇంట్రెస్ట్తో మీరే ఒక్కొక్కటి step by step, step by step నేర్చేసుకుంటారు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మీరు ఒక వీడియో పోస్ట్ చేస్తారనుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే వీడియో పోస్ట్ చేశాక దానికి 20 వ్యూసే వచ్చాయి, 30 వ్యూసే వచ్చాయి, లేకపోతే 300 వ్యూసే వచ్చాయని ఆ వీడియో అనేది డిలీట్ చేసేస్తారు. అది మీరు చేసే మిస్టేక్ అండి. నేను ఒక వీడియో పోస్ట్ చేశానండి. ఫస్ట్ డే దానికి 600 వ్యూస్ మాత్రమే వచ్చింది. డిలీట్ చేద్దాము అనుకున్నా, let it be, వదిలేద్దామని చెప్పి వదిలేసాను. అదే వీడియో నాకు 1.4 మిలియన్ వ్యూస్ వచ్చింది ఈరోజు. ఆ వీడియో వల్లనే నాకు ఈ ఛానల్ monetization అయింది. అందుకు చెప్తున్నాను, వీడియో పెట్టిన తర్వాత డిలీట్ మాత్రం ఖచ్చితంగా చేయకండి. మీరు ఇంకోటి ఏంటంటే వీడియో పెట్టేటప్పుడు మీరు పెట్టే కీవర్డ్స్ ఇంపార్టెంట్, మీరు పెట్టే టైటిల్ చాలా ఇంపార్టెంట్, అలాగే మీరు యూస్ చేసే హ్యాష్ ట్యాగ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు పెట్టే టైటిల్ని బట్టి మీ వీడియో ఓపెన్ చేసి చూస్తారు. మీరు పెట్టే హ్యాష్ ట్యాగ్స్ని బట్టి ఛానల్ అనేది వ్యూ కౌంట్ అనేది పెరగడము అలా జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఏదైనా వీడియో పెడుతున్నారనుకోండి, ఆ వీడియో ఎప్పుడు ఒకే టైంలోనే పెట్టకండి. ఒకసారి మార్నింగ్ పెట్టండి, ఒకసారి ఆఫ్టర్నూన్ పెట్టండి, ఇంకోసారి ఈవినింగ్ టైం పెట్టండి. మీకు ఏ టైంలో రీచ్ బాగా ఉంటుందో మీ వీడియోస్ అనేది ఆ టైంకి పోస్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది నేను కొత్తగా యూట్యూబ్ పెట్టే వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇవన్నీ తెలిసే ఉంటాయి కాబట్టి నేను ఫాలో అయినది ట్రిక్ మీకు చెప్తున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే మీ ఆడియన్స్ ఎప్పుడు హై అలర్ట్, అంటే మీ ఆడియన్స్ ఎప్పుడు మీవి ఎక్కువ వ్యూ చేస్తారనేది కూడా మీ వైటీ స్టూడియోలో అనలిటిక్స్ ఉంటుంది. అనలిటిక్స్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటే మీరు మండే రోజు మీ వ్యూవర్స్ ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు, ట్యూస్డే రోజు ఎప్పుడు ఉంటారు అనేది అక్కడ లైన్స్ ద్వారా మీకు చూపిస్తూ ఉంటుంది. ఆ టైం కూడా చూసుకొని మీరు మీ వీడియోస్ని అయితే పోస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు ఏదైనా ఒక వీడియో తీసుకున్నారంటే అది ఒక గుడ్ కాన్సెప్ట్ ఉండేలాగా చూసుకుంటే మీ ఛానల్ అనేది సక్సెస్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే పక్కన వాళ్ళవి కాపీ చేయడం. కాపీ చేయడం అంటే యాజ్ it ఈస్గా తీసుకొచ్చి కాపీ పేస్ట్ చేశారనుకోండి, దానివల్ల యూజ్ రాదు, పెద్దగా వ్యూస్ రావన్నమాట. అట్లా చేయడం వల్ల వేస్ట్. దాంట్లో కొంచెం ఏదైనా మీ క్రియేటివిటీ యాడ్ చేస్తేనే అనేది కొంచెం బూస్ట్ అవుతుంది. ఇప్పుడు యూట్యూబ్లో ఒక వీడియో పెడతారు. వీడియో పెట్టిన తర్వాత ఒకరోజు ముందు రోజు వచ్చి 12K views ఉంటాయి అనుకోండి, నెక్స్ట్ డే వచ్చి 1000 వ్యూస్, 1200 వ్యూస్, లేకపోతే 2000 వ్యూస్ అక్కడితో ఆగిపోతుంది. అప్పుడు మీరు లో అవ్వకండి, ఓకే నేను చేయగలను అని చెప్పి సెల్ఫ్ బూస్టింగ్ ఇచ్చుకోండి. సెల్ఫ్ బూస్టింగ్ ఇచ్చుకోండి, లేకపోతే మీ పక్కనున్న వాళ్ళు మిమ్మల్ని ఎంకరేజ్ చేసినా మీరైతే రీచ్ అవుతారు. నాకైతే అలా నా హస్బెండ్ ఎంత ఎంకరేజ్ చేస్తాడు అంటే నాకే తెలుసు. నేను ఏంటి ఈరోజు వ్యూస్ తక్కువ వచ్చాయంటే నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతానన్న, ఈ రోజు రాకపోతే రేపు వస్తాయి, ఇంకోసారి ట్రై చేయి, ఇలా చెప్పే వాళ్ళు ఉంటే ఇంకా తొందరగా రీచ్ అవుతాం. అంటే ఇంకోటి ఏంటంటే ఇంక్రీజ్ అయ్యేటప్పుడు పాజిటివ్ కమెంట్స్ వస్తాయి, నెగిటివ్ కమెంట్స్ వస్తాయి. పాజిటివ్ కమెంట్స్ వచ్చినప్పుడు హ్యాపీగా ఫీల్ అయిపోయి నెగిటివ్ కమెంట్స్కి మళ్ళీ లో అయిపోతాం, డెఫినెట్గా ఫీల్ అవుతాం. నేను కూడా ఫీల్ అయ్యాను. కాబట్టి నెగిటివ్ కమెంట్స్ని యాక్సెప్ట్ చేయగలిగితేనే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయండి, అది నా సజెషన్.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈ పవర్ డైరెక్టర్ గురించి ఎవరికైనా బేసిక్ నాలెడ్జ్ కావాలనుకుంటే జస్ట్ ఒక చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. ఎక్కువ మంది కామెంట్ చేస్తే డెఫినెట్గా పవర్ డైరెక్టర్ గురించి ఒకటి ఎపిసోడ్ అయితే చేసేద్దాం. Thank you so much.